చూసారా అండి ఎంత బాగుంటుంది అనుకున్నారు పచ్చడి, అదిరిపోద్ది అనమాట. ఇప్పుడైతే నేను టేస్ట్ చేస్తున్నాను. ఇలా తీసుకొని నోట్లో అలా తినేయాలనిపిస్తుందండి. ఎంత బాగుంటుందంటే అసలు. తిన్నాక కామెంట్ చేయండి, మీరు తిన్నాకే చేయండి. అసలు ఒకసారి చేసుకొని తిన్నాక మీరు కామెంట్ చేయండి, అసలు మామూలుగా ఉండదు.
నెక్స్ట్ వీడియోలో కామెంట్ చేసి చెప్పండి.
చూసారా ఎంత బాగుందో, నోట్లో అయితే నీళ్ళు ఊరిపోతున్నాయి. ఈ మిరపకాయని చూసారు, సౌండ్ కరకరకర అని వచ్చింది. హలో అండి, అందరికీ నమస్కారం. నిన్న టమాటా రోటి పచ్చడి చూసారు కదా, ఈరోజు మా ఇంట్లో అని అది మొన్న చేసాము, నిన్న పోస్ట్ చేసాము. ఇవాళ ఎండుమిరపకాయలు వేసి టమాటా పచ్చడి చేయబోతున్నానండి. కొంచెం చింతపండు వేసి, అబ్బబ్బబ్బబ్బ ఎంత కమ్మగా ఉంటుందో, చాలా చాలా బాగుంటుంది. అసలు తిన్నా కొద్దీ తినబుద్ధి అయిద్దండి ముద్ద ముద్దకి. కొంచెం మీరు ఒకవేళ కారం ఎక్కువ ఉందంటే నెయ్యి వేసుకుని తిన్నా కానీ సూపర్గా ఉంటుంది. సో మేము ఈరోజు చేసుకుని తినబోతున్నాము, తప్పకుండా మీకు నచ్చుద్ది అనుకుంటున్నాను. చూసేయండి. ముందుగా అయితే చట్టిగిన పెట్టుకున్నాను కడాయి. మేమైతే కళాయి అని అనేటోడిని, ఈ మధ్య యూట్యూబ్లో చూసి కడాయి కడాయి అంటున్నాం, కానీ కళాయి కళాయి అనేవాడి. సో చూడండి, ఆయిల్ వేస్తున్నాను. ఇప్పుడు ఈ ఆయిల్లో మనం ఈ ఎండుమిరపకాయలు కొంచెం జీలకర్ర వేయించుకోవాలి. చాలా సింపుల్. మీరు ఆల్రెడీ ఒకవేళ చేసి ఉంటే చెప్పండి, ఇలా చేస్తారో లేదో కూడా కామెంట్ బాక్స్లో తెలియచేయండి. ఆయిల్ కొంచెం వేడెక్కగానే జీలకర్ర ఒక పావు టీ స్పూన్ వేస్తున్నానండి. టీ స్పూన్, మన మరీ పెద్దది కాదు, చిన్న టీ స్పూన్ వేసాను అనుకోండి. దీంట్లో కొందరు ధనియాలు కూడా వేసుకుంటారండి. మీరు కావాలంటే ధనియాలు కూడా వేసుకోవచ్చు. నేను ధనియాల ఫ్లేవర్ ఎక్కువ ఏమి ఇష్టపడను, అందుకని వేయట్లేదు. మీరు కావాలంటే ధనియాలు కూడా వేసుకోండి. వెజ్లో ఎక్కువ ఇష్టపడను అన్నమాట ధనియాలు. ఇప్పుడు ఎండుమిరపకాయలు సన్న కట్ చేసుకున్నాను, వేసుకున్నాను. ఇవి రెగ్యులర్గా పోపులో వేసుకునేవే అండి, ఎక్కువ స్పైసీ ఏం లేవు, తక్కువ స్పైసీ ఉంది. ఒక ఎల్లిపాయ కూడా దాంట్లో పడిపోయింది. అసలు ఎంత కమ్మగా ఉంటుందంటే మాటల్లో చెప్పలేనండి. నాకు తెలిసి చాలామందికి ఈ పచ్చడి తెలిసే ఉండొచ్చేమో, కానీ ఈ పచ్చడి మిక్సీలో బాగుంటుంది ఎక్కువ, రోటిలో బాగుంటుంది కానీ నూరడం చాలా కష్టం. ఎండుమిరపకాయలు కదండి, కొంచెం ఆ ఫ్యాన్ మంది అమ్మ, నూరడం అనేది చాలా కష్టంగా ఉంటుంది, బాగా కష్టపడాలి. అంత కష్టం ఎందుకులే అనుకుంటే ఇగో ఇలా చేసుకోవాలన్నమాట మిక్సీలో. సో చూసారా ఎంత బాగుందో, కమ్మటి వాసన అయితే వస్తుందండి. ఎండుమిరపకాయలకి భలే కమ్మటి వాసన వస్తుంది. ఇప్పుడు మా ఇంట్లో నల్ల చింతపండు ఉందండి, భలే కమ్మగా ఉంటుంది. ఇంత వేస్తున్నాను, నిమ్మకాయ సైజ్ అంత వేసాను అనుకోండి. మనకి ఎండుమిరపకాయలు బాగా వేగిపోయి సూపర్ కమ్మటి వాసన అయితే వస్తుంటుంది. ఆ టైంలో మీరు ఈ టమాటా ముక్కలు వేసుకోవాలి దీంట్లో. ఘాటు అదిరిపోయింది. ఇప్పుడు మూత పెట్టేసుకొని టమాటా అంతా మంచిగా ఉడకాలి కదా, కొంచెం ఉప్పు వేసుకొని, ఇంకా మళ్ళీ ఉప్పు వేయకూడదు, ఇప్పుడు వేసుకుందే 2 స్పూన్లు ఉప్పు పడుతుంది. ఉప్పు వేసుకున్నానా, మళ్ళీ ఒకసారి కలుపుకుంటున్నాను. కలుపుకొని మనం మూత పెట్టేసుకుందామండి. మూత పెట్టేసుకుని మీడియం మంట మీద టమాటా మంచిగా ఉడకాలి కదా, మరి మీడియం మంట మీద వీటిని ఉడికించుకోవాలన్నమాట. దీన్ని మూత తీసి పెట్టేస్తా. ఓకే అండి, మంచిగా ఉడుకుతున్నాయి. ఘాటు ఉక్కు అదిరిపోయి ఘాటు వస్తుంది అన్నమాట. మనం సాల్ట్ వేసాం కదండి, కొంచెం వాటర్ వాటర్గా వస్తాయి. ఇంకొంచెంసేపు ఉడకనివ్వాలి. ఉడకనిచ్చేసి అప్పుడు మిక్సీ పట్టుకోవాలి. దాని తర్వాత పోపు వేసుకోవాలి. మంచిగా అయిపోయింది చూసారా, సూపర్. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని మూత పెట్టేసుకొని అలా ఉండండి. కొంచెం చల్లారిన తర్వాత మనం దీన్ని మిక్సీ పట్టుకోవాలి. వేడి మీద పట్టుకోకూడదు కదా. ఓకేనండి. ఓకే అండి, మనకి చల్లారిపోయింది. కడాయి చేతితో పట్టుకున్నానంటే చల్లారిపోయింది అర్థమే. ఇప్పుడు దీన్ని మనం మిక్సీలోకి షిఫ్ట్ చేసుకుందాం. మిక్సీలో వేసేసుకున్నానండి. ఇప్పుడు మిక్సీ పట్టేసుకొని పోపు పెట్టేసుకుందాం. ఒక్కసారి మిక్సీ పట్టుకున్నాను. దీంట్లో ఎల్లిపాయలు వేసుకుని ఒకసారి మళ్ళీ ఒకసారి రుమ్మని అయిపోద్దాం, జుమ్మని.
వా, గుమగుమలాడిపోతుంది పచ్చడి. తాలింపు పెట్టకపోయినా పర్వాలేదు తెలుసా అండి, ఎంత బాగుందో చూడండి. ఇప్పుడు అన్నం తింటే ఉంటుంది నా సామిరంగా, మద్దిరిపోతే పచ్చడి, నోట్లో నీళ్ళు ఊరిపోతున్నాయి నాకైతే. ఇదిగోండి పచ్చడి చూస్తుంటే అసలు నోరు ఊరిపోతుంది. ఉత్తిదే పచ్చడి ఫస్ట్ కొంచెం టేస్ట్ చేద్దాం. ఇక్కడ చూడండి, ఇలా ఇలా కొంచెం తీసుకొని నవ్వుతో నా భవిష్యత్ ఎంత బాగుందంటే పండగ. తాలింపు వేసేస్తా. బా, నోటి కమ్మగా ఉందండి అసలు, ఎంత కమ్మగా ఉందో. ముందుగా ఆయిల్ వేసేస్తున్నాను. తాలింపు గింజలు తీసుకుందాము. తాలింపు గింజలకు పెట్టారా? ఇదిగోండి కొన్ని పోపు దినుసులు. ఇవి తగులుతుంటే పంటికి భలే ఉంటాయి కదా. అలాగే కొంచెం చాత్రం కోసం కొంచెం పసుపు అండి, ఎక్కువ కాదు. ఎండుమిరపకాయలు, వెల్లుల్లిపాయలు వేస్తున్నాను. కొంచెం పసుపు వేస్తున్నాను. ఎక్కువ వేస్తే నల్లగా అయిపోద్ది, కొంచెం వేస్తే బాగుంటుంది. చేతిని పడి ఇప్పుడు కొంచెం ఇంగువ. మీరు ఇంగువ ఆప్షనల్ అండి, ఇష్టమైతే వేసుకోండి, లేకపోతే కొంచెం స్మెల్ బాగుంటుంది కూడా, బాగుంటుంది ఇంగువ వేసుకుంటే కొంచెం. సో స్మెల్ అంతా మారేటప్పుడు కరివేపాకు వేస్తున్నాను. కరివేపాకు మా ఆవిడ గుప్పడి ఇచ్చింది, ఆ గుప్పడి వేసేసాను. ఆగు మమ్మీ, నోటి దూరం వెళ్ళు, చిందిచ్చుద్ది అంతే.
ఇప్పుడు ఏమో గుమాయిస్తుందండి అసలు, ఎంత కమ్మగా అనిపిస్తుందో స్మెల్ అయితే, కమ్మటి సువాసన. స్టవ్ ఆఫ్ చేసేసుకొని అన్నం తిని కూర్చున్న వాళ్ళకి మళ్ళీ ఆకలి అయిద్ది ఈ పచ్చడి స్మెల్ చూస్తే. చూడండి, బాబా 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 పోలే అదిరిపోలే. చూడండి ఎంత బాగుందో. ఇప్పుడు తింటే అన్నం ఉంటుందండి, మామూలు టేస్ట్గా ఉండదు. స్మెల్ అదిరిపోతుంది కదా ఆనంద్, కదా? స్మెల్ ఎలా ఉంది? ఇప్పుడు నేను అన్నం తినేస్తా అండి. మీకు టేస్ట్ చూపించాలంటే ఇప్పుడు నేను తినాల్సిందే, నా వల్ల కాదు ఇక. కుమ్మేసుడు వేయాల అన్నం. చూడండి ఎంత బాగుందో. మీకు ఎంతమందికి పడదు నాన్న, గట్టిగా ఉంది కాదు.
ఓ డాడీ, ఓ డాడీ.
మీకు ఎంతమందికి ఇలాగా ఎండుమిరపకాయలు ఇష్టం నంచుకోవడం పచ్చళ్ళు? కామెంట్ బాక్స్లో తెలియచేయండి. ఓకేనండి, ఇప్పుడైతే మనం పచ్చడి ఇలా పెట్టుకొని శుభ్రంగా తినేద్దాం, ఏమంటారు? ఇలా తీసుకొని నోట్లో అలా తినేయాలనిపిస్తుందండి. ఎంత బాగుంటుందంటే అసలు. తిన్నాక కామెంట్ చేయండి, మీరు తిన్నాకే చేయండి అసలు. ఒకసారి చేసుకొని తిన్నాక మీరు కామెంట్ చేయండి, అసలు మామూలుగా ఉండదు.
నెక్స్ట్ వీడియో కామెంట్ చేసి చెప్పండి.
చూసారా ఎంత బాగుందో? నోట్లో అయితే నీళ్ళు ఊరిపోతున్నాయి. ఈ మిరపకాయని చూసారు, సౌండ్ కరకరకర అని వచ్చింది. ఎంత టేస్టీగా ఉంటుంది అనుకున్నారండి అసలు. నోరు చాపారా మీరు? చాపే ఉంటారు. ఎంత బాగుంటుంది. ఇప్పుడు నేను టేస్ట్ చేస్తా. చూసారా అండి ఎంత బాగుంటుంది అనుకున్నారు పచ్చడి, అదిరిపోద్ది అనమాట. ఇప్పుడైతే నేను టేస్ట్ చేస్తున్నాను. బా కమ్మగా ఉందంటే మాసం కూర కూడా పనికిరాదండి. ఇగో ఎండుమిరపకాయ నా తింటుంటే మధ్య మధ్యలో ఇలా తీసుకొని అబ్బాబ్బాబ్బా అదిరిపోయింది. అసలు నోట్లో తింటుంటేనే నీళ్ళు ఊరిపోతున్నాయండి. మీకు నోరు ఊరుతుందా? 10 ఏళ్ళైనా సరే గుర్తుండిపోద్దాము ఈ పచ్చడి, అంత కమ్మగా ఉంది.